ఇంకో రెండవమ్మా, మంచి వాసన వస్తుంది బయటికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అయితే నేను పొద్దున్నే ఇవాళ లేచి వంట చేసేసానండి. నాకు కొంచెం వేరే పని ఉంది. మా ఆయన కూడా బయటకు వెళ్ళారనమాట. ఇంకా మా ఆయన చాలా ఫీల్ అవుతారు ఇప్పుడు, ఆయన లేకుండా నేను వంట చేస్తాను, కూర మిస్ చేస్తాను అని చెప్పి. ఎందుకంటే
మంచి వీడియో ఒకటి అందించే వాళ్ళంగా మన సబ్స్క్రైబర్స్కి మిస్ చేసావు నువ్వు.
అది అందుకని అంటే మీరు ఈ మధ్య డైలీ పెడుతున్నారు కదా సంజు గారు, సేమ్ కాంబినేషన్ అని అంటారేమో. కాకపోతే ఆ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి వంకాయను ఉప్పు చేపలు, అదే తాటాకు చేపలు, సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. ఇప్పుడు ఇంకా నువ్వు తినేస్తావా? నీకు కూడా పెట్టేనా?
పెట్టేసి ఆకలేస్తుంది. అందులో మంచి వాసన అయితే బయట దాకా వస్తుంది. అందుకని అసలు ఏం చేస్తున్నావు అని వచ్చా. కాకపోతే మంచిగా వీడియో తీసి మన వాళ్ళందరికీ అందించేవాళ్ళం. నువ్వు అది ఒక్కటి మాత్రం మిస్ చేసావు.
అసలు
ఎలా వండావో ఏంటో అసలు ప్రాసెస్ అన్నా చెప్పుకోండి సింపుల్గా.
అంటే ఫ్రెండ్స్ ఏం లేదు, జస్ట్ నేను అన్ని దినుసులు అవి ఇవి ఏమి అయినండి, కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా ఉప్పు చేపలు అన్నీ నీట్గా కడిగేసుకొని ఆయిల్లో వేపేసుకుంటా. ఆయిల్లో వేపుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం పసుపు వేసుకొని చేపలు వేపుకోండి, అప్పుడు మనకు అడగంటకుండా నీట్గా ఫ్రై అయ్యి వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత చేపలు తీసాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి వేపుకున్న తర్వాత వంకాయలు, టమాటాలు ఇవన్నీ కలిపి మగ్గపెట్టేసానండి. మగ్గపెట్టేసిన తర్వాత అది మగ్గిపోయాక ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం వాటర్ పోసి ఉప్పు చేపలు, ఈ చేపలు ఏవైతే వేపినవి ఉన్నాయో వేసి కొంచెం కూర దగ్గరగా అయ్యే వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టేసుకుంటే అంతే, చాలు, సూపర్గా ఉంటుంది. కడుపు నిండా అన్నం తినచ్చు, కడుపు పట్టకపోయినా తినచ్చు, దాని టేస్ట్ అలా ఉంటుంది. చేతితో అన్నం తింటే వేలు కూడా మనం నాకేస్తాం, అంత బాగుంటుంది టేస్ట్. నేను అన్నాను కదా, ఇప్పుడు మా ఆయన చెప్తారు కదా, మీరే చూడండి కావాలంటే.
అబ్బా, కూర చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి. మరి టేస్ట్ చూడాల్సిందే ఇప్పుడు.
అందులోని ఫ్రెండ్స్ మన దగ్గర అయితే చక్కగా లైట్ సాల్ట్ చేపలు దొరుకుతాయి. అసలు ఆ చేప అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్తాను అది బాగుండిద్ది. తర్వాత తీసుకున్న తర్వాత మీరు నన్ను తిడతారు కదా బాగోకపోతే, ఖచ్చితంగా బాగుండిద్ది అండి. ఎందుకంటే మేము పద్దాక ట్రై చేస్తాను. నేను ఎప్పుడైనా నాకు తినాలనిపించినా గబుక్కుని వేపుకొని తినేస్తాం అనమాట. ఎందులో కన్నా నంచుకోవాలన్నా చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి క్వాలిటీ చేపలు ఫ్రెండ్స్. మేము ఎంత రిస్క్ చేస్తామో చాలా మందికి తెలుసు. అంటే వ్యాపారం మీదమ్మా మాత్రం చేయకపోతే ఎలాగని అంటారేమో ఫ్రెండ్స్. మన దగ్గరకి బయట వేరే వాళ్ళ దగ్గరకి అంటే నేను ఎవరిని కించపరచట్లా, అసలు చెప్తున్నా. పోల్చుకుంటే the best quality అయితే ఇస్తాం మనం. ఉప్పు చేపలు ఎక్కడికన్నా వెళ్తాం, ఒకసారి ఒకవైపు వెళ్తాం, ఒకసారి ఒకవైపు వెళ్తాం. అది అక్కడ బాగుంది అంటే ఖచ్చితంగా మాకు ఎవరైనా చెప్పారు ఇక్కడ ఇవి బాగుంటాయి అంటే ఖచ్చితంగా మేము వెళ్ళి తెచ్చేసుకుంటామండి. కాకపోతే ఏంటంటే ఈ ఈ మధ్య ఫ్రెండ్స్ కారు ఒకటి తీసుకున్నాం కదా, మీకు తెలుసు కదా. అయితే మేము వెళ్ళి తెచ్చుకుంటే అది ఎంత దగ్గర దగ్గర ఒక నూట ఇరవై కిలోమీటర్లు అలా వస్తుంది. ఎటు వెళ్ళాలన్నా ఎంత పెట్రోల్ అయిద్దో చాలా మందికి కారు వాడే వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు మాకు వేసేస్తే ఒక వంద రూపాయలతో అయిపోతుంది వాళ్ళు మాకు వేస్తే. కానీ మేము అట్లా తీసుకోం, మేమే వెళ్ళి చూసుకొని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే వాళ్ళు పంపిస్తే ఏదో ఒకటి పంపించేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు ఏముంది, ఏదో ఒకటి అయిపోవాలి అని చెప్పి చూస్తారు. కానీ మనం అట్లా కాదండి, ఏదైనా సరే మీకు మంచిది ఇవ్వడమే, మంచి క్వాలిటీ ఇవ్వడమే మా ఉద్దేశం అనమాట. ఎందుకంటే మేము ఎట్లా అన్ని ఏరుకుని ఏరుకుని తెచ్చుకుంటాము ఇంట్లో తినడానికి, అందరికీ కూడా అట్లనే ఇస్తే మీకు నా మీద నమ్మకం అట్లనే ఉండిద్ది. చక్కగా మీరు కూడా మంచిగా ఆర్డర్స్ చేసుకుంటారు. అంటే ఆర్డర్స్ చేస్తారని కాదు కానీ ఇక మేమైతే ఏ ఫుడ్ అయితే తింటామో, ఎంత మంచిది తెచ్చుకుంటామో అదే ఇవ్వాలన్నది మా ఉద్దేశం. ఇక అది అందుకని స్వయంగా మేమే వెళ్తాము, మేమే తెచ్చుకుంటాము. నాకేముంది, వాళ్ళు బస్సు వేసేసినా సరే ఒక వంద రూపాయలు అయిపోతుందండి, అది ఛార్జ్ వేసేయచ్చు. కానీ మేము వెళ్ళి తెచ్చుకుంటే దగ్గర దగ్గర పదిహేను వందలు అవుతుందండి దానికి. అయినా సరే పర్లేదు, కానీ మంచి క్వాలిటీవి మంచివి తీసుకొచ్చిస్తాము. అయినా కూడా మన మన ఫిష్ రేట్లకి బయట రేట్లకి కంపేర్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. చాలా అంటే చాలా లో కాస్ట్, అలాగే మంచి క్వాలిటీ ఫిషెస్ అనమాట. ఓకే, ఇదంతా ఎప్పుడు ఉండేదే కానీ ఇక మన దగ్గర అయితే మంచి మంచి క్వాలిటీ ఫిషెస్ అవన్నీ దొరుకుతాయి, డ్రై ఫిష్. అలాగే ఒట్టి తొనకలు, ఒట్టి తొనకలు ఈ మధ్య టైం లేక పెట్టట్లేదు కానీ అసలు ఒట్టి తొనకలు కర్రీ చేసుకుంటే నేను ఈ మధ్య ఈ ఈ వారంలో ఏమైనా ఖాళీ ఉంటే ఖచ్చితంగా చేస్తా. ఒట్టి తొనకలు కూడా ఉన్నాయండి. నేనైతే ఇంకా వీడియో పెట్టలేదు, ఆ రోజు తెచ్చాక చేసింది. ఇంకా మన దగ్గర వట్టి తొనకలు ఉన్నాయి. అలాగే కారం, పసుపు పసుపు ఇవన్నీ కూడా చక్కగా నిన్ననే పట్టించుకొచ్చాము మిల్లు దగ్గర. చాలా అంటే చాలా బాగున్నాయండి, మంచి టేస్ట్. కొంచెం కారం వేసుకున్న చాలు కూర అసలు మంచి కమ్మని వాసన వచ్చింది అనమాట. అలాగే నాన్ వెజ్ పికిల్స్ అయితే పిచ్చ పిచ్చగా వెళ్తాయండి మన దగ్గర. ఏదైనా కానీ ప్రాన్ పికిల్ కానీ, బోటి గోంగూర కానీ, కొరమీన అయితే అసలు చెప్పవసరం, ఒక ముక్క తింటే చాలు జన్మ ధన్యమైపోద్దిరా అనిపించింది. అది తిన్న తర్వాత మీరే చెప్పండి, అంటే ఏమనుకుంటుందంటే మీరు మీరండి ఏమన్నా డబ్బా కొట్టుకుంటారు అనేసి అంటారు. ఖచ్చితంగా కొట్టి తీరాల్సిందే, ఎందుకంటే అది అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి.
ఎవరి డబ్బా వాళ్ళే కొట్టుకోవాలి ఇప్పుడు, పక్కన కొట్టుకో.
అలా కాదు కానీ ఖచ్చితంగా అది అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా టేస్ట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా టేస్ట్ చేయండి, మన దగ్గర అంత బాగుంటుంది. ఓకే, ఇంకా ఎందుకు ఆలస్యం, మా ఆయనకేమో ప్లేట్ పెట్టి నేను ఇదంతా చెప్తున్నాను, ప్లేట్ ఏమో ఆయన చేతికి వెళ్ళట్లేదు, ముద్ద ఆయన నోట్లోకి వెళ్ళట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయన టేస్ట్ ఏంటన్నది ఇది తినేసి చెప్తారు, చూద్దాము.
నువ్వు కూడా పెట్టేసుకో, తినేద్దాం.
నేను ఇంకా పాలకూర తెచ్చాను, నీకు ఎప్పుడు తింటావు మరి?
పాలకూర ఉండదు కానీ.
చూద్దాం ఇప్పుడు ఇది టేస్ట్ అయితే ఎలా ఉందో మరి. ఎండు చేపలు వంకాయ అమ్మా ఇది.
వంకాయ టమాటా.
ఎండు చేపలు వంకాయ టమాటా కర్రీ.
అసలు కూర చూస్తేనే అసలు కూర చూస్తేనే అబ్బా ఎప్పుడు ఎప్పుడెప్పుడు తిందామా అనిపించేస్తుంది అసలు.
కూర చూస్తేనే టెంప్టింగ్గా ఉంది, కమ్మగా ఉంది. చేప కూడా భలే రుచిగా ఉంది.
ఫ్రెండ్స్, మీరు బయట చేపలతో కంపేర్ చేస్తే మన చేపలు ఎంత బాగుంటాయి అంటే మీకు అర్థమైపోతుండొచ్చు. బయట చేపలు ఇంత గట్టిగా రబ్బర్ లాగా ఉంటాయి, మనదంత స్మూత్గా ఉందో చూడండి. కర్రీలో వంకాయ కూరలో మనం ఎంతసేపు ఉడికిస్తామండి, జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసి మగ్గిస్తాం అంతే కూర. చక్కగా ఉడికిపోయింది చేప చూడండి.
కెమికల్ లేని చేపలు ఎప్పుడైనా సరే చక్కగా ఉడికిపోతాయి, రుచిగా కూడా ఉంటాయి. కెమికల్ చేపలు అనేది గట్టిగా ఉంటాయి బాగా, అవి ఉడకవు. ప్లస్ వచ్చేసి అవి తినేటప్పుడు కూడా అసలు దానికి టేస్ట్ కూడా తెలియదు మనకు, ఒక గడ్డి తిన్నట్టయితే ఉండిద్దండి.
గట్టి కూడా కాదు, ఒక రకమైన ఫీల్ వస్తుంది.
బాగోవు అనమాట.
అంటే మ
చూడడానికి మాత్రం అందంగా చక్కగా ఉంటాయి.
మనము ఇది స్టార్ట్ చేయకముందు ఒకసారి అలాగే మేము మోసపోయామండి తెచ్చుకొని. అంటే మనకంత అనుభవం లేదు. అప్పటి నుంచి చేపల మీద బాగా మనం పట్టు సాధించాం అనమాట.
మన వీడియోస్ ఒక రెండు సంవత్సరాల క్రితం మనం అసలు ఈ వ్యాపారం స్టార్ట్ చేయక ముందు కూడా మీరు చూడొచ్చు, మేము ఎన్ని చేపల మార్కెట్స్ తిరిగాము, ఎన్ని సంతలు తిరిగాము. అంటే మాకు ఇంట్రెస్ట్ అనమాట దాని మీద. దానివల్ల ఏంటంటే అంటే చేపలు కూడా మేము తింటాం, ఎండి చేపలన్నీ. ఆ ఇంట్రెస్ట్ వల్ల సంతలన్నీ తిరిగేవాళ్ళం, ఆ రేట్లు కనుక్కునే వాళ్ళం, ఎక్కడ ఎంత రేటు కంపేరింగ్ ఉంది, ఎంత తేడా ఉంది, ఎక్కడ కెమికల్ వాడుతున్నారు, ఎక్కడ ఒరిజినల్ దొరుకుతాయి, ఇవన్నీ మేము బోట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ చాలా చోట్ల ఇప్పుడు తయారు చేసే దగ్గరికి అలా వెళ్ళి తిరిగామన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ చేపల గురించి కొంచెం మంచి అవగాహన అయితే ఉందన్నమాట మనకి.
అది ఎలా తయారు చేస్తారు ఏంటి అన్నది కూడా చూసా చూసి వచ్చాడండి మా ఆయన మొన్న. అంటే నేను వెళ్ళాను కానీ నేను ఇంకా దగ్గరకు వెళ్ళలేదు. అన్నీ గమనిస్తాడు, కనుక్కుంటాడు, చూస్తాడు, ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అవన్నీ చూస్తాడు. కాకపోతే ఇంకా మనం అవన్నీ వాళ్ళ వీడియో తీసి పెట్టడం బాగోదు కాబట్టి ఇక చూ తీయమన్నమాట. కాకపోతే ఎలా తయారు చేస్తారు అన్నది అదంతా కూడా తెలుసు అనమాట.
చేపలు అయితే మన దగ్గర మంచి రుచిగా ఉంటాయండి. అంటే మంచి క్వాలిటీ అనేది తీసుకొస్తాం. ఏ చేపలు బాగుంటాయో ఈ బాగోవో తెలుసు కాబట్టి మీరు కూడా మంచిగా ఫీల్ అవుతారు ట్రై చేసిన తర్వాత. కూర అయితే ఇరగొట్టేసిందమ్మా, వీడియో చేయాల్సింది, బాగుండేది చక్కగా వీడియో తీసుంటే. మన వాళ్ళు కూడా
అంటే <coughs> నాకు పొద్దున
కర్రీ ఎలా వండావు ఏంటి అన్న విధానం కూడా చూసేవాళ్ళు.
హ్మ్. పొద్దున్న నాకు వేరే పనుండి ఇంక నేను ఆ టెన్షన్‌లో ఉండి దానికి తోడు ఫుల్‌గా చలి మంచు పడుతుంది. ఇక ఓ చలి ఏసేస్తుంది. హా!
అందులో వంకాయ ఎండు చేప కర్రీ అంటే ఎవర్ గ్రీన్ అనమాట.
హ్మ్.
చాలామందికి ఇష్టం ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళకి.
హ్మ్.
సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. చక్కగా ఒక ముద్ద తీసుకొని ఎండు చేపలు నేను ముళ్ళు తీసుకొని తింటున్నాను కదా, ఇది డైరెక్ట్గా కూడా కూడా తినే తినేస్తారు. ఆ ముళ్ళు అనేవి నలిగిపోతాయి అన్నమాట ఈ చేపలు మనకు ఒరిజినల్ చేపలు అయినప్పుడు. చూసారా నేను తిన్నాను,
<chuckles> కానీ మంచి కలర్‌ఫుల్‌గా, మంచి టెంప్టింగ్‌గా కర్రీ సూపర్ ఉంది. మీరు చూడొచ్చు.
తినే నువ్వు కూడా.
హ్మ్.
ఇదేంటి అంత బాగా ఉంది, ఇది వేసేయండి ఏదన్నా.
ఆహా! అదే సైడ్ ముక్క. ఆ! సావడా ఇదే. జన.
కండే ఎక్సలెంట్గా ఉంది. వంకాయ ఎండు చేప కర్రీ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఎవరైనా ఇష్టపడే వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకోండి, తీసుకోండి, వండుకోండి, తినండి, ఆస్వాదించండి.
హుహు.
కర్రీ అయితే సూపర్.
ఓకే.
తినేసేయమ్మా నువ్వు కూడా, నా కోసం ఎందుకు వెయిట్ చేసావు తినేసేదానికి?
<chuckles> అంటే ఎప్పుడు తింటాంగా కలిసి, ఇక అదే అలవాటు. అబ్బా! నోట్లో అసలు వచ్చేస్తుంది జలపాతం. అంటే స్మెల్‌కి. బా! పట్టిన తుప్పంతా వదిలిపోయింది అన్నట్టుగా ఉంది అసలు. ఒక ముద్ద నోట్లోకి వెళ్ళగానే అంత టేస్టీగా ఉంది. నువ్వు అసలు చాలా తక్కువ చెప్పావు ఈ కూర గురించి.
అవును, చాలా అంటే చాలా బాగుంది కర్రీ అయితే.
మ్మ్.
దేవి ఉంటే మొత్తం నాకేసేది బాగా పాపం.
ఆ పండగ చేసుకునేది. ఎందుకంటే ఇవాళ చక్కగా తినిద్ది అనమాట దేవి. కాకపోతే బాగాలేదండి, ఒంట్లో బాగాలేదు నిన్నే పాపం చాలా అయితే ఇబ్బంది పడింది.
తలనొప్పి పాపం.
అంటే మొన్న జ్వరం వచ్చింది, మొన్న సెలవు సెలవే అనమాట ఆ రోజు ఇంటి దగ్గర. హాస్పిటల్కి అయితే ఎలా ట్యాబ్లెట్లు వేసిందంట, తగ్గలేదు. అదేమంటే అది వేరే హాస్పిటల్కి వెళ్ళాలి అన్నయ్య, ఆ హాస్పిటల్కి అయితే వెళ్ళి చూపించుకుంటా నేను, అంటే తలనొప్పి ఇది నేను వేరే దగ్గర చూపించుకున్నాను, ఆ ట్యాబ్లెట్లు అయిపోయినాయి, అక్కడికి వెళ్తాలే అంది ఇవాళ. ఇంకా మా ఇవాళ ఉంటే కనుక చక్కగా ఈ వంకాయ ఈ ఎండు చేపల కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట దేవికి కూడా, చక్కగా తినేది. కాకపోతే మిస్ అయిపోయింది.
అసలు ఆ అమ్మాయికి అదృష్టం లేదో తెలీదు, మరి మన దరిద్రమో తెలీదు. ఆ అమ్మాయి తిననప్పుడు లేకపోతే లేనప్పుడు ఉంటా ఉంటాయి అన్నమాట కర్రీస్.
యాక్చువల్గా అమ్మాయికి ఇది కాదు కానీ మెయిన్ కారణం ఏంటంటే ఆమె నాలుగు రోజులు తిందనమాట వారంలో.
ఉమ్,
నాలుగు రోజులు అంటే మూడు రోజుల్లో ఒక రోజు ఎలాగో మిస్ అయిపోద్ది, ఇక మిగతా రెండు రోజులు ఆదివారం ఇంటి దగ్గరే ఉండిద్ది.
ఉమ్.
అందువల్ల ఇంకా అవకాశం అనేది ఆమెకి దొరకట్లేదు అనమాట మంచి కర్రీని ఆస్వాదించడానికి.
చేప మాత్రం సూపర్గా ఉంది అసలు. అసలు నాకు పద్దాక వంకాయలో ఎందుకు సంజు గారు వేసి అంటారు, వేరే కూరగాయలు వేయరా అంటే వంకాయకి ఉప్పు చేపకి ఉండే కాంబినేషన్ అసలు ఆ లెవెలే వేరండి అసలు.
బంగాళదుంప కూడా మొన్న తెచ్చినట్టున్నా నేను వండమని నీకు,
తేలేదమ్మా బంగాళదుంపలు.
లేదా ఒకటి ఉండాలనుకుంటా నిన్న ఎక్కడో
వెతికా పొద్దున్న లేదు, దొరకలా.
అయిపోయి ఉంటాయి అయితే.
నేను అదే చూసా.
బంగాళదుంప వేసుకున్న ఇందులో కూడా కర్రీ అనేది మంచి రుచి వచ్చింది.
ఉమ్. ములక్కాయ కోడిగుడ్లో వేసుకోవచ్చు, బంగాళదుంపలు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవేంటి నువ్వు వండింది లైట్ సాల్టా లేకపోతే చప్పటి సావడాలా?
ఇవా ఇవి లైట్ సాల్ట్.
లైట్ సాల్ట్ ఎక్సలెంట్గా ఉంది. చప్పటి సావడాల కన్నా ఇవే అసలు మంచి రుచిగా ఉన్నాయమ్మా. అంటే కొంచెం కండ కూడా ఎక్కువ ఉండిద్ది అనమాట దీనికి. చాలామందికి అంటే తెలియక ఇది సాల్ట్ వచ్చిందండి అని అనుకుంటున్నారని నువ్వు అన్నావని మనం ఆపేసాం. కానీ అవి వేయడం సరిగ్గా మన వాళ్ళకి వివరించి నువ్వు చెప్పావనుకో, ఈ చేప రుచి ఇలా ఉండిద్దని. ఇప్పుడు మొన్న రెండు చేపలు చూపించావు కదా ఒక వీడియోలో, అలాగే నువ్వు మూడు చేపలు చూపించాలి.
అవును,
ఇది లైట్ సాల్ట్, ఇది ఉప్పు చేప, ఇది చప్పటి సావడై.
నేను ఆ చేపల గురించి ఒక వీడియో చేస్తానండి కొంచెం వెళ్ళి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. ఉప్పు చేప, ఇప్పుడు ఉప్పు చేప ఉంది, అది ఉప్పు ఎక్కువ ఉండిద్దని నేను తిన్ను, నాకు ఉప్పు చేపలు అంతగా ఇష్టం ఉండదు. చప్పటి సావడాలు తింటా, లైట్ సాల్ట్ తింటా.
అదే చూస్తా, ఒకవేళ ఈరోజు బయటకు వెళ్ళే అవకాశం ఉంటే మీకు అది చూపిస్తా చేప
అలాగా దాని గురించి వివరిస్తే అర్థమైద్ది, అర్థమయ్యేటట్టు చెప్పాలి.
సూపర్గా ఉంటుంది. అంటే కొంతమంది ఉప్పు చేపలు అన్నారని నేను అది ఆపాను. ఒక ఒక ట్వంటీ డేస్ అట్లా అయిందనమాట అవి తీసుకొచ్చి. కాకపోతే ఏంటంటే మీకు ఆ చేప చూపిస్తా, టేస్ట్ కూడా సూపర్గా ఉంది, రేటు కూడా తగ్గించి ఇచ్చేస్తుంది. ఏంటన్నది నాకు మెసేజ్ చేస్తారుగా, ఎంత రేట్ అన్నది అందులో చెప్తాను. కాకపోతే మనం ఎంతకైతే ఇస్తున్నామో అందులో హాఫ్ అమౌంటే అనమాట ఆ చేపలు. టేస్ట్ బాగుంటాయండి, రేటు తగ్గించామని అస్సలు చూడొద్దు మీరు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి.
అంటే ఆ చేపలు హాఫ్ అమౌంట్కి ఎందుకు ఇస్తున్నాం అంటే అది ఫుల్ అమౌంటే అమ్మామండి.
అంటే కొద్దిగా సైజు తగ్గింది, సైజు
కాకపోతే మనం కొంచెం సైజు ఇప్పుడు మనం ఓన్లీ పెద్ద సైజు వరకే మీకైతే వేసామన్నమాట. కొంచెం చిన్న సైజు ఉన్నవైతే తీసేసాము. ఇంకా అది హాఫ్ అమౌంట్కి అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాము.
చిన్న సైజు అయిపోయింది ఫ్రెండ్స్, అందుకనే ఇస్తున్నాం.
అవి చేపలు కూడా మీకు చూపిస్తాము. అవి కొంచెం సైజు అయితే చిన్నవన్నమాట. చిన్నవంటే మరీ చిన్నవేం కాదు, ఇప్పుడు మేము తింటున్నాం కదా ఈ సైజు అనమాట.
మరీ చిన్నవి కాదు,
లైట్ సాల్ట్, చేపలు కూడా బాగా ఆరినాయి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్దండి అది.
ఒక రెండు నిమిషాలు కొంచెం ఎన్నెలలో వేసి వదిలేస్తే మామూలుగా అయిపోతాయి అవి. కొంచెం క్లీన్ చేసుకొని వండేసుకోవచ్చు, బాగుంటుంది కూర మాత్రం. నిజంగా ఎంత బాగుందో దీన్ని వర్ణించడానికి మాటలు కూడా రావట్లేదు, అంత టేస్టీగా ఉంది. నిజం, మీరు నమ్మండి నమ్మకపోండి, అంత బాగుంది అసలు. మా డాను గారికి కనుక పెడితే ఈ కూర పండగ చేసుకుంటాడు, ఆడు కూడా
ఎన్ని ఎండు చేపలు వేసినా సరే మొత్తం ఏరి వేసేసినా తినేస్తాడు.
తింటానే ఉంటాడు. ఆడు ఎండు చేపలు పిచ్చాడు, ఆడు కూడా బాగా తింటాడు ఇష్టంగా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడేగా తిన్నారు మళ్ళీ అదే చూపిస్తున్నారు అనుకుంటున్నారేమో, కాదండి. టైం అయితే మధ్యాహ్నం రెండున్నర అయింది. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను అనమాట మా ఆయన. ఇంకా నేను తినాలి. ఇప్పుడు ఆయన పొద్దున్న అది వండా కదండి వంకాయ ఉప్పు చేప, చక్కగా ఆయన బోటీ పచ్చడి కొంచెం రొయ్యల పచ్చడి కొంచెం వేసుకుని తినేసారు.
అంటే పొద్దున్న కూడా ఇదే కూర తిని మళ్ళీ ఇప్పుడు ఇదేం తింటామని చెప్పి పచ్చడి ఉందండి ఇంట్లో. సరే అని చెప్పి ఓ ప్యాకెట్ కట్ చేపించి కొంచెం వేసుకున్నాను. రొయ్యల పచ్చడి కొంచెం కలుపుకొని తిన్నాను. తర్వాత బోటి గోంగూర పచ్చడి ఎక్సలెంట్గా ఉంది. అదైతే ఇక డైలీ తింటున్నాను నేను. పచ్చళ్ళే తిన్నాను అనమాట నేను. అలాంటిది ఆ పచ్చడి అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే కొరమైన పచ్చడి ఒకటి, ఈ రొయ్యల పచ్చడి, నాన్ వెజ్ పచ్చళ్ళు తింటానులేండి. దాంట్లో కూడా నాకు బాగా నచ్చింది బోటి గోంగూర, అదిరిపోయింది అనమాట. అది డైలీ అయితే తినేస్తున్నాను. ఇంకా పొద్దున్న కూడా ఈ కూరతో తి తిన్నాం కదా అని ఇంకా రెండు పచ్చళ్ళు వేయమని ఇంకా అది కలుపుకొని తిన్నా. ఇంకా తర్వాత అయితే ఈ కూర కొంచెం కలుపుకొని తినేస్తున్నాను.
రొయ్యల పచ్చడి కూడా చాలా బాగుంది. అంటే నేను చిన్నబాబు కూడా వాళ్ళ క్యారేజ్కి అదే తీసుకెళ్ళాడండి, వాడికి వంకాయ కూర వండితే తిన్నాడని ఇంకా అది పెడితే తీసుకెళ్ళాడు అనమాట. రొయ్యల పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంది టేస్ట్.
మా ఇంట్లో వాళ్ళకి తినాలనిపిస్తే నేను ప్యాకింగ్ చేసేసిన తర్వాత అయినా ఓ ప్యాకెట్ కట్ చేసుకుని తినేస్తారు వీళ్ళు, తినాలనిపిస్తే కనుక పికిల్స్ కానీ ఏమైనా కానీ. అదనమాట సంగతి. బొటి గోంగూర, కొరమేను, అలాగే ప్రాన్ పికిల్ మన దగ్గర అయితే మస్ట్ ట్రై అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత ఎక్సలెంట్గా ఉంటాయి. అంటే మిగిలిన పచ్చళ్ళు కూడా బాగుంటాయి కాదనట్లా, కాకపోతే ఇవి బాగా వెళ్తాయండి, జనానికి బాగా ఎక్కింది. అందులోని నాటుకోడి కూడా ఈ మధ్య ఇచ్చానండి, వాళ్ళకు కూడా అసలు చాలా అంటే చాలా నచ్చింది. వాళ్ళు నాకు మంచి మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు. మళ్ళీ ఇవాళ మంచి ఆర్డర్ కూడా ఇచ్చారండి. వాళ్ళకి నిన్నే వెళ్ళింది, అది టేస్ట్ చూసి మళ్ళీ ఇవాళ ఆర్డర్ ఇచ్చారనమాట. అదండి సంగతి. ఇవాళ వాళ్ళు మటన్ పికిల్ అయితే ఆర్డర్ చేసుకున్నారనమాట. వాళ్ళకి బాగా టేస్ట్ నచ్చి. మన దగ్గర అన్నీ మంచివి అవైలబుల్గా ఉంటాయండి. అంటే మటన్ పికిల్ కూడా మేము మటన్ చక్కగా దగ్గరుండి కోయించుకొని తెచ్చుకుంటామండి. మేకపోతే అది కానీ, గొర్రెపోతు కావాల్సిన వాళ్ళు గొర్రెపోతు కానీ ఇట్లా అనమాట. ఏది కావాలంటే అది మేము కోయించుకొని అయితే తెచ్చుకుంటాము. ఎట్లా పడితే అట్లా వాడమండి, ఏదైనా కానీ అంతే, ఇంకా మంచిగా తీసుకుంటాము. ఇక పికిల్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి మన పికిల్స్. ఎవరైనా టేస్ట్ చేయకపోతే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఒక్కసారి టేస్ట్ చేస్తారంటే ఇంకా అసలు వదిలిపెట్టరు అనమాట. అదండి సంగతి. ఇంకా డ్రై ఫిష్ అయితే ఇంకా చెప్పనే అవసరం లేదు. డ్రై ఫిష్ ఆర్డర్లు అయితే బల్క్లో వస్తాయి. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన రేట్లు అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటాయి మన దగ్గర.
ఉన్నాయి ఫ్రెండ్స్. రీజనబుల్ రేట్స్.
ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం అనమాట మనం. ఫ్రీ షిప్పింగ్ అంటే గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ అయితే మీ దృష్టిలో తీసేయండి. హైదరాబాద్ ఒక్కటే మాకు షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. అలాగే మీరు ఎన్ని కేజీలు ఆర్డర్ చేసుకున్న హైదరాబాద్ వాళ్ళు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మిగతా ఎక్కడికైనా ఎక్కడికైనా అంటే ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. మొన్నటిదాకా షిప్పింగ్ తీసుకున్నాం కానీ, అంటే కేజీపై ఫ్రీ షిప్పింగ్ అన్నాం కానీ ఇప్పుడు అది కూడా తీసేసామన్నమాట. ఇంకా ఎక్కడికైనా ఎవరికైనా మన ఆంధ్ర తెలంగాణలో హైదరాబాద్ మినహా ఫ్రీ షిప్పింగ్ అనమాట. మళ్ళీ హైదరాబాద్ గురించి ఎందుకు ఇంత చెప్తున్నానంటే మళ్ళీ కాల్ చేస్తారు ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదా అంటారు. అంటే చాలామంది వీడియో మొత్తం చూడరు, స్కిప్ చేసేస్తారు, వాళ్ళు అక్కడ అది మిస్ అయిపోతారనమాట. అది మళ్ళీ అడుగుతారు, మీరు అది దృష్టిలో పెట్టుకుంటారని చెప్పి ఇంకా నేను మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మొన్నటిదాకా అయితే ఫ్రీ షిప్పింగ్ లేదు, ఇప్పుడైతే మనం ఫ్రీ షిప్పింగ్ ప్లస్ రీజనబుల్ రేట్లు, అలాగే మంచి క్వాలిటీ బెస్ట్ ఐటమ్స్ అయితే మీకు ఇస్తామన్నమాట. మరి కారం పసుపు కూడా మంచి బ్రాండెడ్వి అంటే మంచివి తెచ్చి, పసుపు కూడా మనం గోపురం పసుపు కొమ్ములు మాత్రమే వాడతామండి. తీసుకొచ్చి నేను మళ్ళీ అవి ఎండబెట్టుకొని ఆడించుకొని అన్నీ చేసి అమ్ముతామన్నమాట. కారం కూడా అంతేనండి, మన దగ్గర అసలు కారం బాగా సేల్ అవుతుంది. చెప్పాలంటే మనకి వారానికి వచ్చి కారమే వెళ్తుందండి, వంద నూట యాభై కేజీలు అనమాట. బాగా చేసుకుంటారు, ఎందుకంటే అవి మనం కూడా దగ్గరుండి మసాలా కారం చక్కగా పట్టిస్తామన్నమాట. అది సంగతి. నేను మాట్లాడుతూనే ఉన్నా, మా ఆయన అయితే పళ్ళెం ఖాళీ చేసేసారు. డ్రై ఫిష్ అయితే సూపర్గా ఉంటుందండి ఇవాళ. అసలు అవి వండాను నేను. ఆ ఫ్రెండ్స్ మీకు చెప్పాలంటే ఇదిగోండి చూడండి, అవి ఏంటంటే కే అదే ఫిష్ చేపలకి కింద మేము తీసేస్తామండి, తోకలు బాగా సన్నగా ఉన్నాయి, తీసేసి మంచివే ఇస్తాము.
అవి ఉన్నాయి ఏం చేస్తామండి, ఇంకా అట్లా పా చా అది కూడా నేను తీసుకెళ్ళి మా వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం జరిగిందండి. ఇంకా ఎప్పుడన్నా ఉంటే కొంచెం అట్లా ఉంటే కనుక ఇంకా మేము కూడా వండుకుంటాం అనమాట. బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనమాట. అది సంగతి. ఇంకా ఈయనైతే తినేశారు, ఇంకా నేను కూడా తినేయాలండి. తినేసి కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది, చూసుకోవాలి పనులన్నీ. ఇక ఇవాళ ఆర్డర్స్ ఇచ్చేది ఏం లేదు, ఇవాళ ఆపాం కానీ దేవికి ఒకటి బాగాలేదు రాలేదు కదా, ఇంకా ఇంకా ఆపేసామండి. అంటే మనకి బిజినెస్కి సంబంధించిన పనులు అన్నీ ఉంటాయి కదండి, ఇలా గ్యాప్ వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఇంకా అవన్నీ చేసుకుంటూ ఉంటాం, అన్నీ తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాం అనమాట. అది సంగతి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు ఏమైనా కావాలి అనుకుంటే కనుక మన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.